ఏపీలో మరో కీలక మెట్రో ప్రాజెక్టులకు మరో ముందడుగు పడబోతోంది. విశాఖపట్నం, విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టులకి ఏపీ ప్రభుత్వం ఇవాళ టెండర్లు పిలవబోతోంది. మొత్తం 21,000 కోట్లతో రెండు మెట్రో ప్రాజెక్టులకి టెండర్లు ఆహ్వానిస్తూ ఉండడంతో ఏపీ వాసుల మెట్రో కల సాకారం కాబోతోంది.
ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఏపీ ప్రజల మెట్రో రైల్ కల కార్యరూపం దాల్చుతోంది. విశాఖ, విజయవాడ మెట్రో ప్రాజెక్టుల నిర్మాణాల్లో ఏపీ ప్రభుత్వం స్పీడ్ పెంచుతోంది. దానిలో భాగంగానే ఏపీ మెట్రో రైల్ ప్రాజెక్టుల్లో ఇవాళ కీలక అడుగు పడుతోంది. విశాఖ, విజయవాడ మెట్రో ప్రాజెక్టులకు టెండర్లు పిలుస్తోంది ఏపీ సర్కార్. మొత్తం 21,616 కోట్లతో రెండు ప్రాజెక్టులు నిర్మించనుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50-50% తో నిధులు సమకూర్చుకున్నాయి. అయితే విశాఖ మెట్రో రైలుకు 11,498 కోట్ల రూపాయలు, విజయవాడ మెట్రోకి 10,118 కోట్లతో ఏపీ ప్రభుత్వం టెండర్లు పిలవనుంది. ఈ మొత్తంలో విశాఖ మెట్రోకు ఏపీ ప్రభుత్వం వాటా కింద విఎంఆర్డీఏ నుంచి 4,101 కోట్ల రూపాయలు, విజయవాడ మెట్రోకు సిఆర్డీఏ నుంచి 3,497 కోట్ల రూపాయలు ఇవ్వాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. ఇక విశాఖ, విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుల తొలి దశ డిపిఆర్ కు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విశాఖ తొలి దశలో 46 కిలోమీటర్ల మేర 3 కారిడార్లను నిర్మించనున్నట్లు ప్రకటించింది. విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు 34 కిలోమీటర్ల ఒకటో కారిడార్, గురుద్వారా నుంచి పాత పోస్టాఫీస్ వరకు 5 కిలోమీటర్ల మేర రెండో కారిడార్, తాడిచెట్లపాలెం నుంచి చినవాల్తేరు వరకు 6 కిలోమీటర్ల మూడో కారిడార్ నిర్మించనుంది. అయితే రెండో దశలో కొమ్మాది నుంచి భోగాపురం వరకు 30 కిలోమీటర్లు మరో కారిడార్ చేపట్టనుంది. మరోవైపు విజయవాడ మెట్రో రైల్ రెండు దశల్లో చేపట్టాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. మొదటి దశలో 2 కారిడార్లు, రెండో దశలో మరో కారిడార్ నిర్మాణం చేపట్టేలా ప్రణాళికలు రూపొందించింది. మొదటి దశ కారిడార్ 1Aలో గన్నవరం నుంచి పండిట్ నెహ్రూ బస్టాండ్ వరకు, కారిడార్ 1Bగా పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి పెనుమలూరు వరకు మెట్రో రైల్ ప్రాజెక్ట్ చేపట్టనుంది. ఇక రెండో దశలో కారిడార్ 3గా పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి అమరావతి వరకు మెట్రో రైల్ ప్రాజెక్ట్ నిర్మించాలని నిర్ణయించింది. అయితే మొదటి దశ కారిడార్ 1A, 1Bలను 38.4 కిలోమీటర్ల మేర నిర్మించాలని డిపిఆర్లో ప్రతిపాదించింది. అయితే రెండో దశలో నిర్మించే మూడో కారిడార్ను 27.5 కిలోమీటర్ల మేర నిర్మించాలని డిసైడ్ అయింది. విజయవాడ, విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టులకు రుణాలిచ్చేందుకు ఇప్పటికే విదేశీ బ్యాంకులు సైతం ముందుకొచ్చాయి. మొత్తంగా ఏపీ ప్రజల మెట్రో రైల్ కల సాకారమయ్యేలా కూటమి ప్రభుత్వం టెండర్లు పిలుస్తుండడంపై హర్షం వ్యక్తమవుతోంది.